Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ రిలేటెడ్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఎంతో కొంత యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో ఏంటంటే ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ అకౌంట్ must అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో మనము ఏదైనా సేవింగ్ చేసుకోవడానికి, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్కి కానివ్వండి, స్టూడెంట్స్ కోసం ప్రతి ఒక్క దానికైతే బ్యాంక్ అకౌంట్ must అండ్ షుడ్గా అయితే ఉండాలి. బట్ ఏంటంటే చాలామంది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో సో ఒకటే నెంబర్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే కొంతమంది ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మనకి గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళు కానివ్వండి, ప్రైవేట్ కంపెనీస్ కానివ్వండి, శాలరీ కోసం అయితే మళ్ళీ సపరేట్ అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సి వస్తుంది కొంతమందికి. సో అలాంటి సందర్భాల్లో at a time two to three accounts అయితే చాలామంది దగ్గర ఉండడం జరుగుతుంది కదా. సో ఇప్పుడు దీనిపైన అయితే ఒక అప్డేట్ అయితే నేను తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఏదైనా బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసేటప్పుడు మనము two three bank accounts open చేసినా మన ఒకటే మొబైల్ నెంబర్ ఏదైతే ఇస్తామో సో అప్పుడు కేవైసీకి అయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి. సో ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మనం ఒకటే మొబైల్ నెంబర్ ఇస్తే కేవైసీలో ప్రాపర్గా డీటెయిల్స్ లేకుండా కొంతమంది అయితే ఆన్లైన్లో కూడా మనము అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటాము వీడియో కేవైసీ తోటి. సో అలా ఉంటే ఏంటంటే మనకి ఏదైతే ఒకే నెంబర్ ఇస్తున్నామో సో చాలా వరకు కేవైసీ ప్రాబ్లమ్స్ అయితే అవుతున్నాయి. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఇప్పుడు మనకి RBI అయితే కొన్ని కొత్త నిబంధనలు అయితే పెట్టడం జరిగింది దీని గురించి. సో ఇప్పటి నుంచి ఎవరైనా ఒక బ్యాంక్ అకౌంట్ కొత్తగా మనం ఓపెన్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా ఏంటంటే కేవైసీ ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి వస్తుంది మనకి బ్యాంక్లో. So KYC form fill up చేసిన తర్వాతనే మనకు బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇలా చేయడం వలన ఏంటంటే మనకు కేవైసీ ఫామ్లో ఏదైతే మనం నంబర్ అప్డేట్ చేస్తామో సో ఆ నంబర్తో అయితే మనకు అకౌంట్ ఓపెన్ అయితే అవుతుంది. ఇన్ కేస్ కానీ సేమ్ నంబరు ఇంకొక బ్యాంక్కి ఉన్నట్టయితే కానీ మనం ఆ నంబర్ని చేంజ్ చేసుకొని వేరే నంబర్ అయితే అప్డేట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఇలా చేయడం వలన మన డేటాకి కానివ్వండి, బ్యాంక్ వాళ్ళకి కానివ్వండి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి డేటా కూడా సేఫ్గా ఉంటుంది. సో ఎలాంటి ఇష్యూస్ అయితే రాకుండా ఉంటుందండి. సో డెఫినెట్గా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ కేవైసీ ఫామ్ ఫిలప్ చేసి న్యూ రూల్ పెట్టడం అనేది మంచి అప్డేట్ అనే అనుకోవాలి. So Aadhaar card and mobile number అయితే కంపల్సరీగా మనకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అయితే ఉండాలి. సో అండ్ అలాగే కేవైసీ కంప్లీట్ అయిన వాళ్ళకే ఇప్పుడైతే న్యూ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ అయితే అవుతున్నాయి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is the information అండి. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే please like చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you once again. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ప్లీజ్ అండి నా వీడియోస్కి అయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి, సో that మీకు అప్డేట్స్ అయితే నేను అన్నీ ఇస్తూ ఉంటాను. అండ్ నా షార్ట్ వీడియోస్కి కూడా కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye.